తెలంగాణ రైతులందరికైతే నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఇక్కడ ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే రెండు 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 వేల ఇరవై ఆరు మనకి ఫిబ్రవరి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ముప్పై ఒకటి జిల్లాలకైతే rythubharosa ప్రభుత్వం అయితే విడుదల చేసినట్టు స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, యాసంగి పంట పెట్టుబడి మనకి డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగిందనమాట. rythubharosa మనకి పన్నెండు వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామంది రైతుల డౌట్ ఏంటంటే, ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, మీరేమో rythubharosa పడుతుందని చెప్తున్నారు, మా ఖాతాల్లో ఇంకా డబ్బులు పడలేదు అని చెప్పేసి చాలామంది రైతులకైతే ఈ డౌట్ ఉందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి మీ అందరికి వచ్చేసి అసలు ఈ మున్సిపల్ ఎలక్షన్స్ వల్ల రైతు బంధు ఆపేస్తున్నారా లేదా, మనకి ఖచ్చితంగా ఈరోజు పడుతున్నాయా లేవా, అలానే పడితే ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి ఓకేనా అన్న దాని గురించి మీ అందరికీ ఈ వీడియోలో నేను స్పష్టత ఇవ్వబోతున్నాను అనమాట. ఈ వీడియోతోటి మీ అందరికి ఒక క్లియర్గా ఇన్ఫర్మేషన్ అందుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కూడా మీరందరూ అయితే rythubharosa గురించి అసలు పడుతున్నాయా లేవా అన్న దాని గురించి కూడా చాలా ఆందోళన అయితే చెందుతున్నారన్నమాట రైతులందరూ. సో వీళ్ళందరినీ నేను గుర్తులో పెట్టుకునే మీ అందరి కోసం అయితే ఈ వీడియో తీసుకొని వచ్చానమాట. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీ అందరికీ ఈ వీడియోతోటి నేను స్పష్టత ఇవ్వబోతున్నాను. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అసలు క్లియర్గా రైతులకి ఏవే డౌట్లు ఉన్నాయో ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో మీ అందరికైతే క్లియర్ చేయబోతున్నాను అనమాట. ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మెయిన్గా వచ్చేసి మనకి ఈ ఏవైతే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ ఎలక్షన్స్ వల్ల మనకి rythubharosa ఆగిపోయిందని చెప్పి మీకు తెలుసు. అయితే ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారు, ఈ rythubharosa అనేది మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి, ప్రభుత్వం ఎలక్షన్స్ అయిపోయే వరకు అయితే అమౌంట్ వెయ్యదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మనకి మొన్న జరిగిన ఏదైతే క్యాబినెట్ భేటీ ఉందో మనకి సమ్మక్క సారక్క రీసెంట్ టైంలో మనకైతే ఈ క్యాబినెట్ భేటీ అయితే పెట్టడం జరిగింది. అందులో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా మాట్లాడుతూ ఏమని చెప్పారంటే, అమౌంట్ విషయంలో ప్రతి ఒక్క రైతన్నలకి ఒకటే చెప్తున్నాను, మీకు rythubharosa ఆలస్యమైంది, ఆ అమౌంట్ ఇక లేట్ చేయను, మీ అందరికైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ఎలక్షన్స్ సందర్భంగా కూడా మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీకు రావాల్సిన rythubharosa amount ఎకరానికి పన్నెండు వేల చొప్పున మేము విడుదల చేస్తున్నామని చెప్పేసి మనకైతే స్పష్టత ఇచ్చారనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. మనకి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆల్రెడీ మనకి ఈ నోటిఫికేషన్ ఉంది. నోటిఫికేషన్ ఏది మనకి ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉందో అప్పుడే చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ నోటిఫికేషన్ సందర్భంగా ఎలాంటి అమౌంట్ కూడా ఏమీ ఆగదు, తప్పకుండా మీకు మీ ఖాతాలో అమౌంట్ పడుతుంది అని చెప్పేసి మనకి క్లియర్గా స్పష్టంగా కూడా చెప్పారనమాట. అయితే ఇక్కడ రీసెంట్గా జరిగిన ఏదైతే rythubharosa survey ఉందో, అంటే మనకి ఆల్రెడీ తెలుసు, ఇంతకుముందు మనకి ఎలా ఉండేదంటే rythubharosa registration ఉంటే మనకైతే ప్రతి ఒక్కరికైతే అమౌంట్ అయితే వచ్చేది. అయితే ఇప్పుడు మనకు జరిగే సర్వేలు ఏంటి అంటే కేవలం సాగు భూములకు మాత్రమే డబ్బులు అందజేయాలి, ఈ రాళ్ళు గుట్టలు కొండలున్న భూములకి అమౌంట్ అందచేయకూడదు అని చెప్పేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. ఎవరు కూడా ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు మీ ఖాతాలో అమౌంట్ అయితే పడబోతుంది అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారన్నమాట. అమౌంట్ విషయంలో రైతులందరికీ కూడా ఏమని చెప్తున్నారంటే, మీకు సర్వేలు అనేవి పూర్తవడం కూడా జరిగింది. అంటే ఈ జిల్లాలో ఎన్ని సాగు భూములు ఉన్నాయి, ఎన్ని సాగులేని భూములు ఉన్నాయి అని చెప్పేసి ఒక సర్వే ప్రకటించడం కూడా జరిగిందనమాట. మొత్తం ముప్పై ఒక్క జిల్లాలకి సర్వేలు పూర్తయిన తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట.
ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొనే మనకైతే rythubharosa గురించి స్పష్టత ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఓకేనా? అయితే ఇక్కడ ఈ జిల్లాల వారీగా మనకి సర్వేలు పూర్తయ్యాయి కాబట్టి అమౌంట్ అయితే ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట. అమౌంట్ మనకి ఆల్రెడీ ఈ సోమవారం నుంచి విడుదలవుతుందన్నమాట. అంటే రేపు మనకి ఈ రోజు నుంచి మనకి విడుదలవుతుంది కాబట్టి ఈ ఏదైతే ఫిబ్రవరి ఉందో ఫిబ్రవరి రెండు వారాల్లో, ఓకేనా, మనకి మొదటి రెండు వీక్లో అమౌంట్ అయితే క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పిందనమాట. ముప్పై ఒక్క జిల్లాలో ఉన్న రైతు ఎవరు కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీకు మీ ఖాతాలో డబ్బులు అందజేస్తున్నాం మేము అని చెప్పేసి చెప్పారు. అలానే మీకు ఒక గుడ్ న్యూస్ కూడా ఇస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, వరి పంట వేసిన ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి ఐదు వందల బోనస్ డబ్బులు కూడా ఇస్తాను అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. ఓకేనా? మీకు గనక మీ అమౌంట్ గనక రావాలంటే మీరు గుర్తుంచుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, మీ భూమి సాగు భూమి అయి ఉండాలి. ఓకేనా? సాగు భూములు లేకుండా మాత్రం మీ భూములు ఉన్నట్టయితే మీకు ప్రభుత్వం అయితే రూపాయి కూడా చెల్లించదు. ఆల్రెడీ క్లియర్గా స్పష్టంగా కూడా చెప్పేయడం అయితే జరిగిందనమాట. మీ భూములు సాగు భూములు అయి ఉండి మీరు వరి పంట వేసినట్టయితే మీకు ఎకరానికి పన్నెండు వేలు, అలానే మీకు ఇక్కడ ఐదు వందల రూపాయల బోనస్, మొత్తం కలిపితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మీకు అందరికైతే ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. ఇప్పటికే దాదాపుగా మనకైతే చాలామంది ఎదురు చూస్తున్నారనమాట. ఎప్పుడో rythubharosa పడ్డది, ఇప్పటివరకు అమౌంట్ వేయలేదు, ఈ పెట్టుబడి సాయానికైతే యూజ్ అవుతాయి అనుకుంటే మనకి అమౌంట్ రావట్లేదు అని చెప్పేసి రైతులందరూ దిగులు చెందుతున్నారనమాట. రైతులకి ఇంక ఏ పా ఏ మాత్రం మనకి ఇక లేట్ చేయకుండా త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. మీరేం వరి కానవసరం లేదు, ముప్పై రెండు జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ పడబోతుంది. కాస్త వెయిట్ చేయండి. అమౌంట్ గురించి ఏ అప్డేట్ వచ్చినా నేను వీడియో చేసి అందిస్తాను. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని కూడా మీ తోటి రైతు అందరికైతే షేర్ చేసేయండి. ఓకేనా? Thanks for watching. Thank you guys. జై హింద్.